అందరికీ నమస్కారం. MEETHO NENU MEE KDR సంస్థ ఈ సంవత్సర కాలంలో జరిపినటువంటి సర్వే లెక్క ఫలితం ఏ రాజకీయ పార్టీ లెక్క గ్రాఫ్ ఏ విధంగా ఉంది, ఏ రాజకీయ పార్టీలకి ఎంత ఓటు శాతం వచ్చే అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలించబోతున్నాం. MEETHO NENU MEE KDR సంస్థ జరిపినటువంటి సర్వేలు వివిధ పార్టీలకు వచ్చినటువంటి ఓటు శాతం ఎలా ఉంది, 2024 ఎన్నికల ఫలితాల్లో పార్టీలకు వచ్చినటువంటి ఓటు శాతం ఎలా ఉంది. NDA కూటమికి 3.8% తగ్గుదల కనిపిస్తూ ఉంది. YSRCPకి 2.8% పెరుగుదల కనిపిస్తుంది. కాంగ్రెస్కి కూడా 1% పెరుగుదల కనిపిస్తుంది. అయితే ఈ ఓట్ల యొక్క శాతం పెరుగుదల కానీ తగ్గుదల కానీ ఏటిని సూచిస్తుంది అని పరిశీలించాలంటే గతంలో జరిగినటువంటి ఎన్నికలను ఒకసారి మనం పరిశీలించాలా. చాలా మందికి ఎన్నికల ఫలితాలు తెలిసి ఉంటాయి, కానీ ఓట్ల యొక్క శాతం ఏ విధంగా ఫలితాల మీద ప్రభావం చూపిస్తుందో అనే అవగాహన మాత్రం చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. కాబట్టి వాటిని ఒకసారి పరిశీలించినట్లయితే మేము చేసినటువంటి సర్వేల్లో ఓట్ల శాతం ఏటిని తెలియజేస్తుందో మీకు అర్థమవుతుంది. ఒకసారి గతంలో జరిగినటువంటి ఎన్నికల ఫలితాల్లో వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని మనం ఇప్పుడు పరిశీలిస్తాం. 2014లో జరిగినటువంటి ఎన్నికల్లో NDA కూటమికి వచ్చినటువంటి ఓట్లు 46.2%, YSRCPకి వచ్చినటువంటి ఓట్లు 44.4%, ఇతరులకు వచ్చినటువంటి ఓట్ల శాతం 6%. అయితే ఇక్కడ NDAకి YSRCPకి ఓట్ల వ్యత్యాసం 1.8% మాత్రమే. కానీ సీట్లు చూసినట్లయితే NDAకి 106 సీట్లు వచ్చాయి, YSRCPకి 67 సీట్లు వచ్చాయి. 1.8% ఓట్ల తేడాతోనే దాదాపు 39 ఓట్లు తేడా రావడం జరిగింది. ఇక్కడ మనందరం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఓట్లు తేడా ఎంత ఉందనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇక్కడ ఓట్లు తేడా 1.8% మాత్రమే. అయితే ఈ ఒక్కతో పాటు మరొక ఎగ్జాంపుల్ కూడా మనం పరిశీలించబోతున్నాం. 2019లో జరిగినటువంటి ఎన్నికలను కూడా ఒకసారి మనం పరిశీలించినట్లయితే 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏకి అంటే NDA అప్పుడు తనీతనీగా పోటీ చేశారు. tdp వేరుగా, బీజేపీ వేరుగా, JANASENA వేరుగా పోటీ చేస్తే tdpకి 39.4% ఓట్లు వచ్చాయి. YSRCPకి 49.95% ఓట్లు వచ్చాయి. జనసేనకి 6.8% ఓట్లు వచ్చాయి. అయితే ఇక్కడ tdpకి YSRCPకి 10% మాత్రం ఓట్లు తేడా వచ్చింది. అయితే మనం సీట్లను గమనించినట్లయితే, సీట్లు చూసినట్లయితే YSRCPకి 151 సీటు వచ్చింది, tdpకి 23 సీట్లు వచ్చాయి, జనసేనకి 1 సీటు వచ్చింది. ఇక్కడ ఓట్ల శాతం 10 ఉంది, సీట్లు మాత్రం 128 సీట్ల తేడా కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ ఓట్ల శాతం ఎలాంటి ప్రభావితం చూస్తుందో మరో ఎగ్జాంపుల్ కూడా మనం చూస్తాం. ఈ 2024ను ఒకసారి చూసినట్లయితే ఓట్ల శాతం NDA కూటమికి అంటే tdp, JANASENA, బీజేపీ కలిసి పోటీ చేసాయి, YSRCP ఒంటరిగా పోటీ చేసింది. ఇక్కడ పోటీ చేసినటువంటి NDA కూటమికి 55.3% ఓట్లు వచ్చాయి, YSRCPకి 39.4% ఓట్లు వచ్చాయి. ఇక్కడ ఓట్ల వ్యత్యాసం 15%గా ఉన్నప్పుడు సీట్ల వ్యత్యాసం ఏ విధంగా ఉండదో ఒకసారి పరిశీలించినట్లయితే NDA కూటమికి 164 సీట్లు వచ్చాయి, YSRCPకి 11 సీట్లు వచ్చాయి. అంటే ఈ ఓట్ల శాతం సీట్ల మీద ఎలాంటి ప్రభావితం చూస్తుందో మీకు కూడా ఇప్పుడు ఒక రకమైనటువంటి అవగాహన వచ్చుంటారు. అయితే ఇప్పుడు మా సంస్థ చేసినటువంటి సర్వే లెక్క ఫలితాన్ని చూసినట్లయితే ఓట్ల శాతం ఏ విధంగా ఉండదో ఒకసారి చూద్దాం. NDA కూటమికి 51.5%, YSRCPకి 42.2%. అంటే NDA కూటమి యొక్క ఓట్ల శాతం తగ్గుదలగా కనిపిస్తుంది, YSRCP యొక్క ఓటు పెరుగుదలగా కనిపిస్తుంది. ఈ శాతం ఏ విధంగా ప్రభావితం చేస్తుందో ఆల్రెడీ మీకు ఒక అవగాహనకు వచ్చింది. అయితే ఈ ఓట్లు ఎంత ప్రభావితం చేయబోతుందో మరొకసారి మనం పరిశీలించబోతున్నాం.
ఇక్కడ 2014-19 మనం ఆల్రెడీ చర్చించుకోవడం జరిగింది. 2025లో మా సంస్థ జరిపినటువంటి సర్వేల ఫలితంగా వచ్చినటువంటి ఓటు శాతం వల్ల ఎలాంటి ప్రభావితం చూపబోతుందో ఇప్పుడు మరొకసారి గమనించబోతున్నా. 2024లో 55.3% వచ్చినటువంటి NDA కూటమి ఓటు 2025కి వచ్చేటప్పటికి 51.5%గా తగ్గుదలను నమోదు చేసింది. దాదాపు 3.8% తగ్గుదల నమోదు చేసింది. YSRCP 39.4%గా ఉంటూ 42.2గా పెరుగుదల, దాదాపు 2.8గా కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ మనందరికీ కనిపించవచ్చు, NDA కూటమి తగ్గింది 4%, దాదాపు 4%. కాకపోతే ఇక్కడ వ్యత్యాసం ఒకసారి గమనించండి. 2024లో వ్యత్యాసం ఏ విధంగా ఉంది? NDA కూటమికి YSRCPకి 15.9గా కనిపిస్తుంది. అయితే ఇక్కడ 2025 మా సర్వేలో చేసినటువంటి సర్వే ఫలితంగా వచ్చినటువంటి తేడా 9 పాయింట్ సంథింగ్ గా కనిపిస్తుంది. అంటే దాదాపు 6% YSRCP పుంజుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది. దీని ఫలితంగా NDA కూటమికి వచ్చే సీట్లు తగ్గేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. YSRCPకి సీట్లు పెరిగేటువంటి అవకాశం ప్రస్తుత పరిస్థితుల్లో కనిపిస్తుంది. ఈ శాతం ఓట్లు ఎప్పుడు కూడా పర్సంటేజ్ ఉన్నటువంటి ఓట్ల శాతం వల్ల సీట్లని చాలా గణనీయంగా పెరిగేదానికి తగ్గేదానికి అవకాశం ఉంది. ఇప్పుడున్నటువంటి ఫలితాల ఆధారంగా చెప్పినట్లయితే NDA కూటమికి సీట్లు తగ్గుతాయి, YSRCPకి సీట్లు పెరిగేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.